Values Junior College, IIT, JEE, NEET Academy, seat guarantee program.
నమస్తే, welcome to iDream Inside Politics with Kavitha. Krishna Godavari జలాల విషయంపై చర్చకు కేసీఆర్ ఎందుకని అసెంబ్లీకి రావట్లేదు? చర్చలు క్లబ్బుల్లో పబ్బుల్లో చేద్దామనే మాట బీఆర్ఎస్ లీడర్ల దగ్గర నుంచి ఎందుకు వస్తోంది? ఎందుకు సీఎం రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ లీడర్లు అంతలా చికాకు పెడుతున్నారు? మనతో పాటుగా ఉన్నారు BRS senior leader Karne Prabhakar. Prabhakar గారు నమస్కారం. సో ఏంటి అసలు అసెంబ్లీకి రాకుండా ఎక్కడో దూరంగా ఫామ్ హౌస్లో ఉండడం, కావాలంటే మేము ప్రెస్ క్లబ్కి వస్తాము మీరు రండి అంటూ సవాళ్ళు విసరడం, ఇన్ని సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఇదే అవుతున్నాయి ఎందుకని?
అంటే మీరు అంటున్నట్టుగా సవాళ్ళు మానించాలి స్టార్ట్ కాలేదు. సవాళ్ళు రేవంత్ రెడ్డి నుండి స్టార్ట్ అయినాయి. సవాళ్ళు మొట్టమొదటిగా 5 రోజుల క్రితం రేవంత్ రెడ్డి ఇక్కడ సభలో ఆయన అన్నటువంటి మాట, నీళ్ళ విషయంలో వ్యవసాయం విషయంలో నేను చేసినటువంటి అభివృద్ధిని చర్చించడానికి కేసీఆర్ వస్తాడా, కేటీఆర్ వస్తాడా, కిషన్ రెడ్డి వస్తాడా, ఎవరు వస్తారో రండి, సవాల్ విసురుతున్నా. కరెక్ట్గా ఈ పదాలు వాడిండు ఆయన. మరి ఆయన ఒక ముఖ్యమంత్రిగా ఆ మాట సవాల్ విసిరినప్పుడు 10 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఏం జరిగింది, సంవత్సరన్నర కాలంగా రాష్ట్రంలో ఏం జరుగుతున్నది అనే విషయం మాట్లాడడానికి బాధ్యత కలిగిన ప్రధాన ప్రతిపక్షంగా మాకు కూడా బాధ్యత ఉంది కాబట్టి మేము ఆ సవాల్ని స్వీకరించి ఆయన అన్నటువంటి మాట అసెంబ్లీకి రా, మరొకటి దగ్గరికి రానలేదు ఆయన.
అంటే యూజువల్గా చర్చలు అనేవి ఏమైనా ఉంటే అసెంబ్లీలోనే అవుతాయి కదా.
కాదు, నేనే ఎగ్జాక్ట్లీ ఒకవేళ ఆ మాట అన్నుంటే మేము నిజానికి మా వేదిక అసెంబ్లీకే షిఫ్ట్ అయ్యేది. ఆయన అన్నటువంటి మాట సవాల్ విసురుతున్నా ఎక్కడికి వస్తారో రాన్రి, నేను నా కాంగ్రెస్ కార్యకర్తలతో వస్తా అని చెప్పేసి ఆయన అన్నారు. నిజానికి మనం డెమోక్రటిక్గా ఒక అంటే ప్రజాస్వామ్య పద్ధతిలో చర్చలు జరగాలి, ప్రపంచానికి విషయాలు తెలియాలంటే రెండే వేదికలు మేము అనుకుంటుంది. అయితే మా పార్టీ పక్షాన్ని అయితేనేమో మా పార్టీ వేదిక, లేదు కామన్ డయాస్ అయితేనేమో ఒకటైతేనేమో చట్టసభలు అయితేనేమో అసెంబ్లీ. అసెంబ్లీ ఆయన పెట్టడం లేదు, ఆయన ఎప్పుడు పెట్టినా మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకా కాంది ఏంది అని అంటే మన రాష్ట్రంలో ముఖ్యంగా అనేక వేదికలకు వేదిక అయింది, అనేక చర్చలకు వేదిక అయింది, అనేక సమావేశాలకు వేదిక అయింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ మాత్రమే, అది తప్ప ఇప్పటివరకు ఇంకెక్కడ లేదు. ఒకవేళ ఆయన అంతకంటే బెటర్గా ఏదన్నా ఆడిటోరియాలు ఏమన్నా మాట్లాడతామంటే ఠాగూర్ ఆడిటోరియము లేదు రవీంద్ర భారతో అని ఒకవేళ ఆయన చెప్పి ఉంటే మేము అక్కడ కూడా రావడానికి సిద్ధంగా ఉంటుంది. కానీ మేమనుకుంటుంది ఇవాళ ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి మీడియా ద్వారా ప్రపంచానికి 10 సంవత్సరాలు ఏం జరిగింది, సంవత్సర కాలంగా ప్రజల్ని ఎట్లా మభ్యపెడుతున్నావు అని చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వేసిన సవాళ్ళకి మేము సిద్ధంగా ఉన్నాం.
కాబట్టి మరి నువ్వు రా అని చెప్పేసి మా కేటీఆర్ గారు అందులో ఆయన దాదాపు 72 అవర్స్ టైం ఇచ్చి మేము అక్కడికి వెళ్ళినాం. సరే, ఆయన కుదరలేదు, ఆయన ఢిల్లీకి వెళ్ళిండు. నిజంగానే ఆయన సంవత్సరంన్నర కాలంగా చేసి ఉంటే ఆయన సవాల్ నిజమే అయితే, ఉత్తదే గాలికి మాట్లాడకపోతే, ఎందుకంటే రేవంత్ రెడ్డిని గాలి మాటలు మాట్లాడతాడు అనేటువంటిది బాగా ప్రజల్లో ఉన్నటువంటి నానుడి. ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఏదన్నా మాట్లాడని దానికి ఏం పెద్ద బాధ్యత ఉండదు ప్రతిపక్షంగా ఆయన మాట్లాడినప్పుడు. కానీ వాళ్ళ ప్రతి మాట గజెట్ లాగా ఉంటుంది. ముఖ్యమంత్రులు మాట్లాడారంటే జీవోల్లాగా ఉంటాయి, గజెట్ లాగా ఉంటాయి. కానీ ఈ ముఖ్యమంత్రికి హద్దు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఆయన సవాల్ విసరడంతో కేటీఆర్ గారు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వెళ్ళిండ్రు. ఆయన రాకపోగా, వాళ్ళకు సంబంధించిన ప్రతినిధులు ఎవరు రాకపోగా, ఆయన మాటనే వాళ్ళ నాయకులే కాంట్రడిక్ట్ చేస్తూ మేము సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వస్తున్నామా, అసెంబ్లీకి మీరు వస్తే మేము రెడీ అని. అసెంబ్లీకి కూడా మేము రెడీ ఉన్నాం, మీ నాయకుడు అనలే కదా, మీ నాయకుడు ఆయననే సవాల్ విసిరిండు చర్చకు రండి అని. ఆ చర్చకు వేదిక మేము ఎన్నుకున్నది సోమాజిగూడ, మీరేదో చెప్పండి, మేము సిద్ధంగా ఉన్నాం. ఇదన్నీ వదిలిపెట్టేసి మీరు అడిగినట్టుగా ఒక ఇవాళ వరకు ఆయనకు అనేక సందర్భాల్లో వేదిక అయింది, ఆయన మాటలకు వేదిక అయింది, అనేక చర్చలకు వేదిక అయినటువంటి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ని ఆయన మాట్లాడినటువంటి మాటలు క్లబ్బులకు పబ్బులకు వస్తామా మేము అని. ఆయన కాన్స్టిట్యూషనల్ క్లబ్ కూడా మెంబరు, యాజ్ ఏ పార్లమెంటు మెంబర్గా. నిన్న మొన్నటి దాకా జూబ్లీ హిల్స్ క్లబ్కు ఆయన ప్రెసిడెంట్గా పనిచేసిండు. మరి దాన్ని పబ్బే అనుకుంటుండా, క్లబ్బుని పబ్ అనుకుంటుండా? సోమాజిగూడ ప్రెస్ క్లబ్ అనేటువంటిది ఒక ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి జర్నలిస్టులకు అనేక చర్చలకు అవకాశం ఉండి అక్కడ అందరు గ్యాదర్ అయ్యేటువంటి ఒక క్లబ్బు. దానికి తోడు మాలాంటి వాళ్ళని కూడా మేమేమన్నా ప్రెస్ మీట్లు పెట్టుకున్నా లేదు ఎవరికి వేదిక కానటువంటి వాళ్ళు హక్కుగా మాట్లాడాల్సినటువంటి అంశాలు ఏమన్నా ఉంటే సరిగ్గా వచ్చి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మాట్లాడుకుంటారు, అది ఆ వేదిక అవుతుంది. అంటే హక్కులకు వేదిక అయ్యేటువంటి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ని పబ్బులాగా క్లబ్బులాగా మాట్లాడడం అనేటువంటిది ఎంత దుర్మార్గం. ఆయన సరిగ్గా 4 నవంబర్ 2023 రోజు అదే ప్రెస్ క్లబ్లో ఆయన కూర్చొని మాట్లాడినటువంటి మాటలు చాలా అంటే ప్రపంచాన్ని అడ్రస్ చేస్తూ, పాత్రికేయులను అందరినీ అడ్రస్ చేస్తూ ఆయన అక్కడి నుంచి మాట్లాడాడు. ఆనాడు అది సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ఒక ప్రజాస్వామిక వేదిక ఎట్లయింది, ఇవాళ పబ్ ఎట్లయింది అంటున్నా నేను.
అయితే అది ఎలక్షన్స్ ముందు కాబట్టి, మీట్ the press కాబట్టి, డిఫరెంట్ పార్టీలకు చెందిన లీడర్లని జర్నలిస్టులే పిలిచారు కాబట్టి ప్రెస్ క్లబ్ అనేది వేదిక అయింది. ఇప్పుడు అందరూ ప్రజాప్రతినిధులు అయిన తర్వాత ఒక చర్చ చేయాలి, ప్రజలకు సంబంధించినటువంటి అంశాలు అనుకుంటే పర్ఫెక్ట్ వేదిక is assembly కాబట్టి అసెంబ్లీలో కదా చర్చ జరగాలి అనేది.
మేము దానికి వెనక్కి పోవటం లేదు. మేము మళ్ళీ పదే పదే మొన్న నుంచి చెప్తా ఉన్నాం, ఎందుకో అది ట్రాక్ పక్కకు పోతా ఉంది. అసెంబ్లీ మీరు ఎప్పుడు పెట్టినా మేము సిద్ధంగా ఉన్నాం. అంతకంటే ముందు సవాల్ నువ్వు విసిరినావు కదా, నువ్వు ఈ సవాల్కు స్పందించినా మేము అంటున్నాను.
కాకపోతే కేసీఆర్ రావట్లేదు అనేది.
ఇప్పుడు అసెంబ్లీ పెట్టమనండి, అక్కడికి రాకుండా మేము మాట్లాడుకుంటుంటే వేరు. ఇంకోటి, అసందర్భంగా కేటీఆర్ గారు రెస్పాండ్ కాలేదు, అసందర్భమైనటువంటి మాటలు మాట్లాడలేదు. ఆయన పేరు ఉచ్చరించిండు, కేటీఆర్ గారి పేరుని ఆయనే ఉచ్చరించినాడు. కేసీఆర్ వస్తాడా కేటీఆర్ వస్తాడా అంటే మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు డెఫినెట్గా ఆయన పేరే, ఆయనకున్న పోస్టే working president, as a working ప్రెసిడెంట్గా ఆయన వచ్చినాడు. నువ్వు వచ్చిన తర్వాత స్వీకరించాల్సింది పోయి పలాయనం చిత్తగించిన విషయాన్ని మర్చిపోయి పబ్బులు క్లబ్బులని అవమానపరిస్తే ఇవాళ జర్నలిస్ట్ అని అవమానపరిచిండు రేవంత్ రెడ్డి. నిజానికి మేము కోరుకున్నది ఏంటంటే ప్రజా సమస్యలని ఏవైతే ఉన్నాయో అవి ప్రస్తావిస్తూ వస్తూ ఉన్నాం, నువ్వు ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చు అని చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. మేము ఇంకా డివేట్ కావటం లేదు. ఆయన మమ్మల్ని పక్కదారి పట్టించడానికి మాట్లాడుతున్నటువంటి మాటలు సమాజాన్ని పక్కదారి పట్టించడానికి మేము ఎట్లా పక్కదారి పట్టం మాకు తెలుసు, ఎంత సమయస్ఫూర్తితో ఉండాలో, ప్రజా సమస్యలని ఎట్లా మేము మాట్లాడాలో మాకు తెలుసు. కానీ రేవంత్ రెడ్డి వాళ్ళ చేయాల్సిన పనులు చేయకుండా సమస్యల్ని పక్కదారి పట్టిస్తూ మాట్లాడుతున్నటువంటి మాటలు అయితే కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా. నేను మీకు కూడా, మీరు యాజ్ ఏ జర్నలిస్ట్గా మీలాంటి వాళ్లకు ఇది చూస్తున్నటువంటి మిగతా మిత్రులు కూడా, శ్రీనివాసరెడ్డి గారు అక్కడ ఉండండి. శ్రీనివాసరెడ్డి గారు ఆయన దాదాపు 44 దశాబ్దాలుగా జర్నలిజము, జర్నలిస్టుల హక్కుల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఆయన కళ్ళ ముందరనే జర్నలిస్టులను అవమానపరుస్తూ, ఆయన సోమాజిగూడ ప్రెస్ క్లబ్ని అవమానపరుస్తుంటే ఆయన నవ్వుకుంటూనే ఉన్నాడు. ఆయన అంటే అందరికి గౌరవం నిజానికి, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్ ఆయన అంటే వ్యక్తిగతంగా ఇంకా గౌరవం నాకు. కానీ ఇటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మీ ప్రతిస్పందన ఎట్లుండాలి? At the same time Kodandaram గారు ఆయన హక్కుల నాయకుడిగా ఉన్నటువంటిది, అనేక మంది హక్కులకు వేదిక అయింది సోమాజిగూడ. గోండుగూడాల నుంచి లంబాడి తండాల నుంచి అనేక మంది వచ్చి అక్కడ మాట్లాడుకున్నారు, అనేక పుస్తకాల ఆవిష్కరణ జరిగింది, అనేక మంది సీనియర్ జర్నలిస్టులకు, లేడీ జర్నలిస్టులకు పురస్కారాలు ఇచ్చినటువంటి వేదికలు అవి. అసొంటి వేదికని అవమానపరుస్తూ మాట్లాడుతుంటే వీళ్ళు మాట్లాడరు అసలు. అంటే ఇంత బలహీనతలు ఎందుకు ఉండాలి? నేనేమంటున్నాను, అస్సలే అధికార పార్టీకి ఒత్తాసు పలికేటువంటి వాళ్ళ పట్ల డెఫినెట్గా సమాజంలో ఒక డిఫరెంట్ ఒపీనియన్ ఉంటుంది. నువ్వు ఆయన నిజం మంచి పనులు చేస్తుంటే మంచి చేస్తున్నామని చెప్పండి, కానీ మీ వ్యక్తిగతమైనటువంటి లాభాల కోసం, మీ వ్యక్తిగత స్వార్థాల కోసం హక్కుల గొంతులు మూగబోతే ఎట్లా సరి అవుతుంది? మా వైపు నుంచి వెళ్ళి మేము ఇటువంటి ప్రొవోకేటివ్ మాటలు మాట్లాడటం లేదు. మేము చాలా సందర్భోచితంగా మాట్లాడుతూ ఉన్నాం, సమాజానికి ఉపయోగపడేటువంటి ప్రశ్నలు వేస్తూ ఉన్నాం, మీరు ఇచ్చినటువంటి హామీలు ఎందుకు నెరవేర్చట్లేదు అని అడుగుతూ ఉన్నాం. అది కూడా ఎప్పుడు అడుగుతున్నాం? 100 రోజుల సమయం వాళ్ళు పెట్టుకున్న తర్వాత, వాళ్ళు నిర్ణయించుకున్న తర్వాత, మేము నిర్ణయించింది కాదు. ఎల్బీ స్టేడియంలో 7వ తారీఖు నాడు 100 రోజుల్లో ఈ 6 గ్యారంటీలన్నీ అమలు చేస్తా అన్నటువంటి రేవంత్ రెడ్డి మాటలను గుర్తు చేస్తూ మేము మాట్లాడుతూ ఉన్నాం. దానికి ఆయన ఆగమాగం అయిపోయి మమ్మల్ని చర్చలకు రా, సవాల్ విసురుతున్నా, సవాలు విసిరి పారిపోతే ఎట్లా?
అయితే అక్కడ ముఖ్యమంత్రి ఒక చర్చకి ఆహ్వానించారు, సవాల్ విసిరారు అనుకుంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి కేసీఆర్ రావాలి కదా. కేసీఆర్ ఎందుకని అసెంబ్లీకి రావట్లేదు? ఆయనకు ఒకవేళ అనారోగ్య పరిస్థితులు ఉన్నాయి అంటే మేమే ఎర్రవల్లికి వస్తాము, అక్కడే స్పెషల్ మాక్ అసెంబ్లీని కూడా పెట్టుకుంటాము అనేటువంటి ఒక ఆఫర్ కూడా ఇచ్చారు కదా.
సరే, ఆయన ఏమన్నాడు అనే కంటే కవిత ఒకసారి దాంట్లో చూసినట్లయితే ఆయన కేసీఆర్ కేటీఆర్ అని ఆయన ప్రస్తావించింది కదా. కేసీఆర్ గారిని ప్రస్తావిస్తే కేటీఆర్ గారు పోలోమని వెళ్ళలేదు, వెళ్ళింది కేసీఆర్ గారి పేరుని ప్రస్తావిస్తేనే కేటీఆర్ గారు వెళ్ళినారు. కేసీఆర్ గారు అసెంబ్లీకి రావాలా, విషయాలను ప్రస్తావించడానికి రాకూడదా అనేటువంటి విషయం మా పార్టీ నిర్ణయిస్తుంది, కేసీఆర్ గారు నిర్ణయించుకుంటాడు. నువ్వు అసెంబ్లీ పెట్టినప్పుడు, నువ్వు అసెంబ్లీ ఇప్పుడు